అందరికీ నమస్కారం. నా పేరు నరేష్ యనమల. నేను ధర్మవరం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి పాత్రికేయుల సమావేశంలో నిన్నటి రోజున పులివెందుల్లో జరిగిన ఎన్నికల తీరును ప్రస్తావిస్తాడేమో అని అనుకున్నాం. అయితే ఆయన అనూహ్యంగా రాహుల్ గాంధీ మీద విమర్శలు గుప్పించాడు. ఏమని గుప్పించాడయ్యా అంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, అక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి, ఎల్ఓపి లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ హాట్ లైన్లో టచ్లో ఉన్నారు అని చెప్పి విమర్శ చేశాడు. అంటే మేము అడుగుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించిందేమో అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఊహించని విధంగా ఈయన ఊహాలోకంలో 175, why not 175 అని అనుకునే ఎలక్షన్కి పోయినాడు. ఊహించని విధంగా 11 సీట్లకు కుదించేశారు ప్రజలు. రెండోది, ఆయన కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఆయన ఎవరు ప్రతిపక్ష నాయకునిగా కూడా గుర్తించేటువంటి పరిస్థితి లేదు. కార్యకర్తల్లో కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత పెరిగిపోతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన మతి భ్రమించే రాహుల్ గాంధీ మీద విమర్శ చేశాడేమో అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. అరే, రాహుల్ గాంధీ గారు, ఈ దేశం మొత్తం ఓట్ల దొంగతనం జరిగిందయ్యా, దానికి ఉదాహరణగా మహదేవపురం తీసుకొని ఐదు పాయింట్లని ఐదు రకాలుగా ఈ ఓట్లను దొంగతనం చేశారు. ఒక్క నియోజకవర్గంలోనే లక్షకు పైగా ఓట్లను దొంగతనంగా బీజేపీ ప్రభుత్వం లాక్కునింది. ఇది ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా జరిగింది, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగింది, ఈ ఎన్నిక చెల్లదు అని చెప్పి ఎక్కడో కంప్లైంట్లతోనో లేకపోతే కోర్టులతోనో పని జరగదు అని చెప్పి, ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని తన ఆధీనంలో పెట్టుకుంది కాబట్టి తనకున్న ఒకే ఒక్క ఆయుధం సోషల్ మీడియా అని చెప్పి పాత్రికేయుల సమావేశం నిర్వహించి, ఢిల్లీ వేదికగా, ఢిల్లీ ఇందిరాగాంధీ భవన్లో 70 నిమిషాల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా దేశ ప్రజలందరికీ వివరించాడు. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా భాగమే. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అంశాన్ని ఒక ఎగ్జాంపుల్తో వివరించి ఆయన దేశ ప్రజలకు తెలియజేస్తే, ఈయనేమో ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడలేదు అని అంటాడు. ఈయన ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అయిపోతా ఉంది. మామూలుగా ఆత్మలతో మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయినట్టుంది. ఇంతకుముందు అంటే అధికారంలో ఉండే ప్యాలెస్ లోనే ఒంటరిగా ఉండేటోడు, ఆత్మలు ఎక్కువగా వచ్చి మాట్లాడేటివేమో. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అక్కడక్కడ అక్కడక్కడ జనాలతో కనబడతా ఉన్నాడు కదా, ఆత్మల దగ్గరకు రానట్టున్నాయి. సో ఏం మాట్లాడుతున్నాడేమో అనేది అర్థం కావట్లా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీ నాన్నకు తెలుసయ్యా రాహుల్ గాంధీ ఏంటి అని? మీ నాన్న ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి, మీకే చెప్తున్నా వినండి, మీ నాన్నగారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మా అందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం రాజశేఖర్ రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే నా ధ్యేయము, ఆయన ప్రధానమంత్రిగా ఆయన్ని చూడడం నా కల అని చెప్పి యావత్ ప్రపంచానికి, యావత్ ఆంధ్ర ప్రజలకి కూడా ఎన్నోసార్లు వివరించాడు. అరే ఆ రోజు మాకు అర్థం కాల. మేము ఇప్పుడు ఆలోచిస్తే ఈయన మాట్లాడిన తీరు చూసి ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతా ఉంది, అరే నిజంగానే ఆయన ఆత్మలతో మాట్లాడుతున్నాడా, ఆత్మలు ఏమన్నా ఈ విషయాన్ని బహిర్గతం చేశాయా, ఈ సమాచారాన్ని అందించాయా అని చెప్పి ఆలోచన వస్తూ ఉంది. ఎందుకంటే దేశంలో ఇంత పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి కూటమి ప్రభుత్వంలో భాగస్థుడు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి లేకపోతే ఈరోజు మోదీ ప్రధానమంత్రిగా ఆ సీట్లో కూర్చునేటువంటి అర్హత కూడా ఉండేది కాదు. అలాంటి వ్యక్తి సపోర్ట్ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు హాట్ లైన్లో టచ్లో ఉన్నారు అని చెప్పి మాట్లాడతాడు. ఇదంతా చూస్తూ ఉంటే కార్యకర్తలు విస్తుపోతూ ఉన్నారు ఈయన మాటలు. ఈరోజు ప్రెస్ మీట్లో ఈయన మాట్లాడినటువంటి ఈ ఆరోపణ విని వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులే విస్తుపోతూ ఉన్నారు. అరే ఏందిరా నాయన, మావాడు మా ముఖ్యమంత్రి లేదా మా మాజీ ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల మీదనో, దోపిడీల మీదనో, మా కార్యకర్తల మీద చేస్తున్న దాడుల మీదనో, ఇక్కడ జరుగుతున్న ఓట్ల అక్రమాల మీదనో మాట్లాడతాడు అనుకుంటే ఈయనేందిరా పోయి రాహుల్ గాంధీ మీద మాట్లాడుతూ ఉన్నాడు. రాహుల్ గాంధీ గారు ఇక్కడ జరుగుతున్న అంశాలని ఢిల్లీ వేదికగా దేశం మొత్తం ప్రజలకి బహిర్గతం చేస్తూ ఉంటే ఈయనేంది ఆయన్ని పట్టుకొని వ్యతిరేకిస్తా ఏదో నోటికొచ్చిన కూతలు కూస్తా ఉన్నాడని చెప్పి మీ కార్యకర్తలే మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాహుల్ గాంధీని విమర్శించేటువంటి స్థాయి నీకు లేదు సార్. రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం, భారత రాజ్యాంగ రక్షణ కోసం ఈరోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ప్రజలని, లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజల గుండెలను తడుతూ, వాళ్ళ మనసులను తెలుసుకుంటూ, వాళ్ళ కష్ట నష్టాలలో భాగం పంచుకుంటూ ఈరోజు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాల నుంచి బయటికి వచ్చి ఈరోజు ఆయన గుండె మనస్సాక్షిగా ఈరోజు ప్రజల కోసం మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మీరు ఈ రకంగా ఆయన మీద ఆరోపణలు చేస్తే హర్షించేటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి.